నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ వీడియోలో మనం నిర్గమకాండమును గూర్చి కొన్ని విషయములు తెలుసుకుందాం. నిర్గమకాండము యొక్క గ్రంథకర్త దైవజనుడైన మోషే. అంశము విమోచన. నిర్గమకాండము రాసిన సమయము క్రీస్తు పూర్వము పద్నాలుగు వందల నలభై ఐదు నుంచి పద్నాలుగు వందల ఐదు సంవత్సరముల మధ్యలో. నిర్గమకాండము యొక్క మూలవాక్యం పన్నెండవ అధ్యాయము నలభై నుంచి నలభై రెండు వచనములు. నిర్గమకాండములోని మూల పదము వెలుపలకి తీసుకుని వచ్చుట. గ్రంథమును గురించి మనం గ్రంథం యొక్క నేపథ్యమును గురించి మనం గమనించినట్లయితే ఆదికాండములో ఆరంభమైన సంఘటనల కొనసాగింపే ఈ నిర్గమకాండము. నిర్గమము అనగా బయటకు వెళ్ళుట అనే అర్థం వస్తుంది. ఐగుప్తు బానిసత్వము నుండి, ఐగుప్తు దేశము నుండి ఇశ్రాయేలీయులు దేవుని మహాశక్తి చేత విడిపింపబడి దేవుని ప్రజలైన ఇశ్రాయేలుగా ఆవిర్భవించి చరిత్రలోకి వచ్చుట ఈ గ్రంథము యొక్క ప్రాముఖ్యత. ఒకప్పుడు ఉన్నత స్థానములో ఉన్న ఇశ్రాయేలీయులు ఇప్పుడు బానిసలుగా ఇటుకలు తయారు చేస్తూ జీవనం గడుపుతున్నారు. ఐగుప్తు నుండి బయలువెళ్ళిన తరువాత ఈ నేపథ్యం అరణ్యమునకు మార్చబడినది. ఇక్కడ మోషే దేవుని నుండి ఆజ్ఞల ధర్మశాస్త్రమును పొందాడు. ప్రత్యక్ష గుడారము మరియు యాజకత్వమును గురించి దాదాపు సగం అధ్యాయములలో వివరించబడినది. అనగా ఇరవై ఐదవ అధ్యాయము నుంచి నలభై అధ్యాయముల వరకు కూడా వివరించబడినది. రెండవదిగా గ్రంథము యొక్క విశ్లేషణను గురించి మనం గమనించినట్లయితే ఇశ్రాయేలీయుల యొక్క చరిత్రలో నాలుగు ప్రత్యేక కాలములు ఉన్నాయి. మొదటిది బానిసత్వ కాలము. ఐగుప్తు నుండి హింస గూర్చి ఒకటవ అధ్యాయము ఏడు నుంచి ఇరవై రెండు వచనములు తెలియజేస్తున్నాయి. మోషే జీవితములో ప్రారంభము, సంభవము, అతని జననము, దత్తపుత్ర స్వీకారము గూర్చి రెండవ అధ్యాయము ఒకటి నుంచి పది వచనములు తెలియజేస్తున్నాయి.
అతని సహోదరులకు సహాయపడుటకు ప్రయత్నం గూర్చి రెండవ అధ్యాయము పదకొండు నుంచి పద్నాలుగు వచనములు తెలియజేస్తున్నాయి. మిద్యాను దేశమునకు పారిపోవుటను గూర్చి రెండవ అధ్యాయము పదిహేనవ వచనము తెలియజేస్తున్నది. అతని యొక్క వివాహము గూర్చి రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము తెలియజేస్తున్నది. రెండవదిగా విడుదల కాలము. మండుచున్న పొద దగ్గర మోషేకు పిలుపును గూర్చి మూడవ అధ్యాయము ఒకటి నుంచి పది వచనములు తెలియజేస్తున్నాయి. అతనికి ఇవ్వబడిన దైవాజ్ఞ శక్తిని గూర్చి మూడవ అధ్యాయం పన్నెండు నుంచి ఇరవై రెండు వచనములు, నాలుగవ అధ్యాయం ఒకటి నుంచి తొమ్మిది వచనములు తెలియజేస్తున్నాయి. అతని సాకులను గూర్చి మూడవ అధ్యాయము పదకొండవ వచనము, నాలుగవ అధ్యాయము పది నుంచి పదమూడు వచనములు తెలియజేస్తున్నాయి. అహరోను మోషేతో కలిసి ఇశ్రాయేలుల విడుదలకై ఫరో యొద్దుట ఫరో యొద్ద వాదించుటను గూర్చి నాలుగవ అధ్యాయము ఇరవై ఏడు నుంచి ముప్పై ఒక వచనములు, ఐదవ అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనములు తెలియజేస్తున్నాయి. బానిసత్వం అధికంగా తీవ్రపడుటను గూర్చి ఐదవ అధ్యాయము ఐదు నుంచి ఇరవై మూడు వచనములు తెలియజేస్తున్నాయి. మోషే అహరోనులకు దైవోపదేశములను గూర్చి ఆరు ఏడు అధ్యాయములు తెలియజేస్తున్నాయి. ఫరోతో పోరాడటము, పది తెగుళ్లతో ఉపద్రవం పరచుటను గూర్చి ఏడు నుంచి పదకొండు అధ్యాయములు తెలియజేస్తున్నాయి. పస్కా పండుగను గూర్చి పన్నెండవ అధ్యాయము తెలియజేస్తున్నది. మూడవదిగా క్రమశిక్షణా కాలము. దేశమును విడిచి బయలుదేరుటను గూర్చి రెండవ అధ్యాయము ముప్పై ఒకటి నుంచి యాభై ఒక్క వచనముల వరకు తెలియజేస్తున్నది. సీనాయి పర్వతమునకు వెళ్ళు మార్గమందు అనుభవములను గూర్చి పదమూడు నుంచి పద్దెనిమిది అధ్యాయములు తెలియజేస్తున్నాయి. నాలుగవదిగా ధర్మశాస్త్రము ఏర్పరచు కాలము. సీనాయికి వచ్చుటను గూర్చి పంతొమ్మిదవ అధ్యాయము ఒకటి రెండు వచనములు తెలియజేస్తున్నాయి. పర్వతము మీద యెహోవా ప్రత్యక్షమగుటను గూర్చి పంతొమ్మిదవ అధ్యాయము తెలియజేస్తున్నది. పది ఆజ్ఞలు ఇచ్చుటను గూర్చి ఇరవయవ అధ్యాయము తెలియజేస్తున్నది.
తక్కిన న్యాయ విధులు ప్రకటించుటను గూర్చి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు అధ్యాయములు తెలియజేస్తున్నాయి. ప్రత్యక్ష గుడారపు నిర్మాణమును గూర్చిన ఆజ్ఞలను గూర్చి ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు అధ్యాయములు తెలియజేస్తున్నాయి. ప్రధాన యాజకుని నియామకం గూర్చి ఇరవై ఎనిమిదవ అధ్యాయము తెలియజేస్తున్నది. బంగారు దూడను ఆరాధించుటను గూర్చి ముప్పై రెండవ అధ్యాయము తెలియజేస్తున్నది. ప్రత్యక్ష గుడారమును సిద్ధపరుచుట, నిర్మించుటను గూర్చి ముప్పై ఐదు నుంచి నలభైవ అధ్యాయం వరకు తెలియజేస్తున్నాయి. తదుపరి మూడవదిగా గ్రంథము యొక్క ఉద్దేశమును గూర్చి మనం గమనించినట్లయితే ఆదికాండము యోసేపు మరణంతో ముగించబడినది. యోసేపు మరణాంతరము ఐగుప్తు దేశమందు అతని శవమును ఒక పెట్టెలో ఉంచారు. ఒక విధంగా యోసేపు వంశస్థులకు ఐగుప్తు దేశము మరణశాలగా మారినదని చెప్పవచ్చును. వీరు సజీవులుగా ఉన్నను స్వేచ్ఛ లేని వారిగా జీవిస్తున్నారు. సంఖ్యాపరంగా అభివృద్ధి చెందినప్పటికీ ముందుకు సాగిపోలేని వారిగా ఉన్నారు వీరు. తదుపరి నాలుగవదిగా గ్రంథములోని ప్రత్యేకతలను గురించి మనం గమనించినట్లయితే ఆదికాండములో దేవుడు తన ప్రజలకు ప్రపంచమును సృష్టించుకుని ఉంటే నిర్గమకాండములో ప్రజలను తన కొరకు విమోచించి ఉన్నాడు. ఈ గ్రంథము మూలుగులతో ఈ గ్రంథము మూలుగులతో ఆరంభింపబడి దేవుని తేజస్సు మహిమతో ముగుస్తున్నది. ఈ మధ్య కాలములో దేవుడు తన ప్రజలను ఆయన కృప ద్వారా బానిసత్వం నుండి స్వాతంత్రంలోనికి నడిపించి అటు తరువాత ఆత్మీయతలోనికి నడిపించాడు. దేవుని రక్షణ విధానమును అనగా మానవులను రక్షించుట, ఒక మనిషి అనగా మోషే ద్వారా విడిపించుట ఈ యొక్క గ్రంథములో చూచి ఉన్నాము. మోషే ఐదు కారణాలు చూపిస్తూ నేను సరైన వాడను కాదని తప్పించుకోసాగాడు. దీనికి లేఖనాధారములు మూడవ అధ్యాయము పదకొండవ వచనము, నాలుగవ అధ్యాయము పదమూడవ వచనములు. ఎంతటి వాడను, ఆయన పేరు ఏమిటని అడిగినప్పుడు ఏమని చెప్పాలి? నన్ను నమ్మరు.
నోటి మాంద్యము గలవాడను, వెళ్ళలేను, అసలు వెళ్ళే ఉద్దేశమే లేదు, నేను నీవు పంపేవారినే పంపు అని ఈ యొక్క ఐదు కారణాలు చెప్పి సరైన వారిని కానంటూ తప్పించుకోసాగాడు. ఆ తరువాత ఐగుప్తు రాజభవనంలో నలభై సంవత్సరాలు అసాధారణమైన వ్యక్తిగా శిక్షణ పొందాడు. అటు తరువాత అరణ్యములో నలభై సంవత్సరాలు సాధారణ వ్యక్తిగా జీవితం సాగించాడు. మిగిలిన నలభై సంవత్సరాలు ఎంతటి సాధారణమైన వ్యక్తినైనా అసాధారణమైన శక్తిగా దేవుడు మార్చగలడని నేర్చుకున్నాడు. గ్రంథములోని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రస్తావనను గురించి మనం గమనించినట్లయితే నిర్గమకాండ గ్రంథమంతయు నవ నిబంధనతో దేవుని ఏర్పాటు చేసిన రక్షణ విధానములకు ముంగుర్తు. ప్రథమ పస్కా, ఎర్ర సముద్రము దాటుట మరియు సీనాయి పర్వతము పైన దేవుని ధర్మశాస్త్రమును ఇచ్చుట, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు యొక్క మరణము, పునరుద్ధానము మరియు ఆదరణకర్త నిచ్చుటకు సమానమైనది. నిర్గమకాండములో క్రీస్తు ప్రభు యొక్క విమోచన ఈ కొన్ని విషయముల ద్వారా మనము గ్రహించవచ్చును. ఒకటి మోషే, రెండు పస్కా బలి, మూడు ఎర్ర సముద్రము దాటుట, నాలుగు మన్నా, ఐదు బండ మరియు నీరు, ఆరు ప్రత్యక్ష గుడారము, ఏడు ప్రధాన యాజకుడు, ఆయన మన విమోచకుడు మరియు పస్కా గొర్రెపిల్ల. గ్రంథమును ప్రస్తుత కాలమునకు అన్వయించినట్లయితే యేసుక్రీస్తు వారు చరిత్రకు ప్రభువు. ఈ ప్రభువు చరిత్రలోని భాగమై తన ప్రజలను కాపాడునని నిర్గమకాండము యొక్క సారాంశము. ప్రతి పరిస్థితిపై ఆయనకు అధికారం ఉంది. ప్రభువు తన ప్రజలను జ్ఞాపకము చేసుకుంటూ ఇశ్రాయేలీయులు యొక్క బానిసత్వమును మార్చివేశాడు. లేఖనాధారములు రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము నుండి ఇరవై ఐదవ వచనము వరకు, మూడవ అధ్యాయము ఏడు నుంచి పది వచనముల వరకు. అన్ని పరిస్థితులు కూడా సమకూడి జరుగుచున్నవి అని వ్రాయబడి ఉన్నది. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. చరిత్ర పుటలను శాసించిన వాడు దేవుడు, సైతాను కాదు. ఇశ్రాయేలీయులు పసికందులను సంహరించాలని సైతాను ప్రయత్నించినప్పుడు దేవుడు జోక్యం చేసుకొని మోషేను కాపాడినాడు.
రెండవ లేఖనాధారములు రెండవ అధ్యాయము ఒకటి నుంచి పది వచనములు, అపోస్తలుల కార్యము ఏడవ అధ్యాయము ఇరవై నుంచి ఇరవై రెండు వచనముల వరకు. వాగ్దానం ఇచ్చిన ప్రభు ఎంతకాలం వేచి ఉన్నప్పటికీ దేవుడు తన వాగ్దానములను తప్పకుండా నెరవేరుస్తాడు. ఆయన అబ్రహాం, ఇస్సాక్, యాకోబుల దేవుడని తనకు తాను నిరూపించుకున్నాడు. ఎందుకంటే వారి వారికి ఇచ్చినటువంటి వాగ్దానములు సంపూర్ణము చేసి ఉన్నాడు. ఈ వాగ్దానమే మోషేను నడిపించినది. దేవుని నిరంతర వాగ్దానం ఏమిటంటే ఆయన వారితో నుండుటిదే. శక్తిగల ప్రభువు. పాత నిబంధనలోని ఇతర గ్రంథాలన్నింటికంటే కూడా నిర్గమకాండములోనే ఎక్కువ అద్భుతములు జరిగి ఉన్నవి. దేవుడు మాట్లాడితే కాకుండా క్రియారూపంగా చేయువాడు. ఫరో దేవుని మాట విననందువలన దేవుడు తన శక్తి చేత పది తెగుళ్లను పంపించాడు. లేఖనాధారములు ఏడవ అధ్యాయము పద్నాలుగు నుంచి పన్నెండవ వచనముల వరకు, ముప్పైవ వచనము. ప్రతి తెగులు ఐగుప్తు దేవతకు సంబంధించినవి. ఈ శక్తులు ఓడిపోయాయి. దేవుని శక్తి నిరంతరము నిలిచి ఉన్నది. తదుపరి కృపకల ప్రభువు. దేవుని ఆజ్ఞలకు సంబంధించిన నిర్గమకాండము అంతా కూడా దేవుని కృపచేత నింపబడినటువంటి గ్రంథము. ఆయన పరిమితి లేని దయను గమనించండి. మోషే పిలుపు మరియు దేవుని ప్రత్యక్షత. మోషే అనేక బాధ్యతలు నిర్వర్తించడంలో కృంగిపోయినప్పుడు యిత్రో ఇచ్చినటువంటి జ్ఞాన సంబంధమైన ఆలోచన నాయకత్వంలో అందరికీ భాగమిచ్చి తన వంతు కర్తవ్యాన్ని నిర్వర్తించుటను గూర్చి మోషే ప్రార్థించినప్పుడు దేవుడు ఇశ్రాయేలును క్షమించుట, దేవుడు తన ఆల్ఫా ఒమేగా విస్తారమైన కృపాసత్యముల దేవుడు అని తనకు తాను నిరూపించడం గురించి తెలియజేస్తున్నది. నడిపించే ప్రభువు తదుపరి ఇశ్రాయేలీయులను తమంతట తాము జీవించుటకు ప్రభువు వారిని విడిచిపెట్టలేదు. ఆయన సన్నిధి ద్వారా మేఘస్తంభము, అగ్నిస్తంభము, వాక్యము ద్వారా అనగా ధర్మశాస్త్రము ద్వారా నడిపించాడు.
వారిని ఒంటరిగా విడిచిపెట్టలేదు ఎప్పటికీ కూడా. మనల్ని కూడా ఎన్నడూ విడిచిపెట్టడు. జీవితము అగమ్యగోచరమైనా సరే ఆయనను వెంబడించుటయే మన యొక్క కర్తవ్యము. తదుపరి నిరీక్షణను ఇచ్చే ప్రభు. నిరీక్షణ లేని సమయమందు నిరీక్షణను ఇచ్చినటువంటి గ్రంథము నిర్గమకాండము. మూడవ అధ్యాయము ఏడు నుంచి పది వచనములు, పద్నాలుగవ అధ్యాయము పదిహేను నుంచి పద్దెనిమిది వచనాలు, పదిహేనవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వచనములు, ముప్పై మూడవ అధ్యాయము పన్నెండు నుంచి ఇరవై మూడు వచనములను మనం గమనించినట్లయితే నిరీక్షణకు నమూనా గ్రంథమని పాత నిబంధన ప్రవక్తలందరూ భావించారు. ప్రవక్త అయిన యెషయా గ్రంథం నలభై నుండి నలభై ఐదు అధ్యాయాల్లో ఇశ్రాయేలు బందీలుగా నుండి విడిపించబడుట మరొక నిర్గమముగా గ్రహించాడు. చిట్ట చివరి నిరీక్షణ ఏమిటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు క్రొత్త నిబంధనలో మానవ రూపంగా తిరిగి వచ్చుటయే. తదుపరి నిర్గమకాండములో దేవుని యొక్క కృపను గురించి మనం గమనించినట్లయితే దేవుని కృప నిర్గమకాండములో ఏడు విధములుగా క్రీస్తును బయలుపరుచున్నది. మొదటిది మోషే. మోషే యేసుక్రీస్తు ఇద్దరు కూడా ప్రవక్తలుగాను, యాజకులుగాను, పరిపాలకులుగాను కనిపించారు. ద్వితీయోపదేశకాండము పద్దెనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనమును గమనించినట్లయితే బాల్యమందే వీరిద్దరూ ప్రాణాపాయమును జయించి స్వచ్ఛందముగా వారు తమ అధికారమును, ఆస్తులను త్యజించారు. వీరిద్దరును విమోచకులుగాను మధ్యవర్తులుగాను ఉన్నారు. రెండవది పస్కా పండుగ. యేసుక్రీస్తు మన గొర్రెపిల్ల అయి ఉన్నాడు. లేఖనాధారములు యోహాను సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము, ముప్పై ఆరవ వచనము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనము. మూడవదిగా ఏడు పండుగలు. ఒక్కొక్క పండుగ యేసుక్రీస్తు చేసిన ఒక్కొక్క అద్భుత కార్యములను గూర్చిన సూచించుతున్నది.
నాలుగవదిగా నిర్గమకాండము. పౌలు నిర్గమకాండమును బాప్తిస్మమునకు సూచనగా బయలుపరుచుచున్నాడు. ఎందుకంటే ఈ రెండు చోట్లను పాతవి గతించెను, క్రొత్తవి ప్రారంభించుట సూచించున్నది. లేఖనాధారములు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము ఒకటి రెండు వచనములు. ఐదవదిగా మన్నా నీరు. నూతన నిబంధనలో ఈ రెండును యేసుక్రీస్తును సూచించుచున్నవి. యోహాను సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు వచనములు, నలభై ఎనిమిదవ అధ్యాయము నలభై ఎనిమిదవ యోహాను సువార్త ఆరవ అధ్యాయము నలభై ఎనిమిది నుంచి అరవై మూడు వచనముల వరకు. కొరింథీ రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము మూడు నుంచి నాలుగు వచనములు మనం గమనించగలము. తదుపరి ఆరవదిగా ప్రత్యక్ష గుడారము. దీనిలో ఉపయోగించిన వస్తువులు, రంగులు, చెక్కలతో చేసిన వస్తువులు మరియు వాటిని అమర్చిన విధానమంతయు యేసుక్రీస్తు రక్తమును దేవుని కృప ద్వారా విమోచించబడుటను గూర్చి సూచించుతున్నది. ఏడవదిగా ప్రధాన యాజకుడు. అనేక విధములుగా మన ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తును బయలుపరచుచున్నాడు. హెబ్రీ రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదకొండు, పన్నెండు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది వచనములు. నిర్గమకాండములో యేసు ప్రభు వారు మన పస్కా గొర్రెపిల్లగా ఉన్నారు మరియు పాపదాస్యము నుంచి విడిపించు విమోచకుడుగా ఉన్నారు. మోషే అహరోనులు ఐగుప్తు దేశంలో ఉండగా యెహోవా వారితో ఇలాగు సెలవిచ్చెను, నెలలో ఈ నెల మీకు మొదటిది, ఇది మీ సంవత్సరమునకు మొదటి నెల. మీరు ఇశ్రాయేలీయుల సర్వ సమాజముతో ఈ నెల దశమి నాడు వారు తమ తమ కుటుంబముల లెక్క చొప్పున ఒక్కొక్క గొర్రె పిల్లనైనను మేక పిల్లనైనను, అనగా ప్రతి ప్రతి ఇంటికిని ఒక గొర్రె పిల్లనైనను ఒక మేక పిల్లనైనను తీసుకుని రావలెను. ఆ పిల్లను తినుటకు ఒక కుటుంబము చాలకపోయిన ఎడల వాని పొరుగువాడను తన లెక్క చొప్పున దాన్ని తీసుకునవలెను అని నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనములలో రాయబడి ఉన్నది. మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా, చూచి, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని యోహాను సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనములో వ్రాయబడి ఉన్నది. నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ వీడియోలో మనము నిర్గమకాండము యొక్క విశ్లేషణను గూర్చి కొన్ని విషయములను మనము తెలుసుకున్నాము. మరుసటి వీడియోలో అనేక విధములైన విషయములను మనము తెలుసుకుందాం, మర్మములను మనము తెలుసుకుందాము. మా యొక్క వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.